Welcome to K five T V. క్వింటానికి పదివేల రూపాయలు పత్తికి ధర ఇవ్వాలి, ఏపీ రైతు సంఘం డిమాండ్. మంత్రాలయం నియోజకవర్గంలో కౌతాలం, కోసిగి మండలాల్లో రైతులు ఎక్కువగా పత్తి పంట సాగు చేస్తున్నారు. కానీ రైతులకు గిట్టుబాటు ధర ఆదోని మార్కెట్ యార్డ్ నందు రైతులకు ఇవ్వడం లేదు. ప్రస్తుతం ధర ఐదు లేదా ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ ధర రైతులకు గిట్టుబాటు కావడం లేదు. పదివేల రూపాయల నుండి పన్నెండు వేల రూపాయల వరకు ఇవ్వాలని ఏపీ రైతు సంఘం డిమాండ్ చేయడం అయినది. పొలంలో పనిచేసే కూలీలకు ఒక్కొక్క ఒకరికి రెండు వందల నుండి మూడు వందల వరకు ఖర్చు అవుతుంది. అలాగే పొలంకు వాడిన క్రిమి సంహారక మందులు మరియు వ్యవసాయ ఖర్చులకు మరియు వాహనం రాను పోను బాడుగలు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ఆదోని వ్యవసాయ మార్కెట్ నందు తూకాలలో మోసం జరుగుతున్నాయి. వీటిని అరికట్టాలని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి డి భాస్కర్ యాదవ్, కౌతాలం సిపిఐ మండల కార్యదర్శి ఈరన్న మరియు రైతు సంఘం నాయకులు భాయన్న, మారెప్ప, హనుమంత్ హనుమంతప్ప, పరమేష్, ప్రకాష్, ఆచారి, ఎంకన్న, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. K five T V reporter Khader Basha.
Voice okay. Mantralayam నియోజకవర్గంలో ఎక్కువ మంది, చాలామంది రైతులు కాటన్ వేసినారు, పత్తి వేసినారు. మరి ఈ కత్తి పత్తి తీసుకొని మరి కాటన్ మార్కెట్కి పోతే ఒక చెక్కుకి దాదాపు పది కేజీల వరకు అక్కడ షాంపూల పేరు మీద తూకాలలో తూకాలలో కూడా తేడా ఉన్నది. అలాగే రేటు కూడా చాలా పచ్చిగా ఉన్నదని చెప్పి మరి ఎనిమిది వేలు పదివేలు కొనాల్సిన వాళ్ళు కేవలం నా కేవలం ఆరున్నర ఐదున్నర కొనే పరిస్థితి మన రైతులు చాలా నష్టపోతున్నారు. ఇక్కడ మాత్రం రైతులు ఒక్క కేజీ పది రూపాయలు పదహైదు రూపాయల వరకు రైతు కూలీ అలా అక్కడ ఆడపోతే రైతుల్ని దోపిడీ చేస్తున్నారు. ఆదోని మార్కెట్లో తూకాలలో మోసం, రేట్ల తక్కువ, అందరూ సిండికేట్ అయ్యి కంపెనీలో అందరూ సిండికేట్ అయ్యి కేవలం నలుగురు ఐదు మంది మాత్రమే కొంటున్నారు. కంపెనీలను కూడా రావడం లేదు. అక్కడ స్థానికంగా మేనేజర్ మార్కెట్ మే సెక్రటరీ కూడా వాళ్ళకి అవకాశ అవకాశవాదాలకి ఎవరైతే వాళ్ళకి మద్దతుగా ఉంటారో వాళ్ళకే ఇస్తారు. ఎక్కువ పాడే వాళ్ళకి వాళ్ళ కంపెనీలకి కమిటీలోకి రానివ్వడం లేదు. సిండికేట్ అయ్యి రైతులకు మోసం చేస్తున్నారు. కావున ఇప్పటికైనా రైతులకి కింటం పదివేలు గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర ఇవ్వాలని ఏపీ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.